కాపాడమని కోరుకుంటాం. అయితే ఇక్కడ ఓ విచిత్రం జరుగుతుంది. దేవుడిని కాపాడడానికి భక్తులు వెళ్తారు. అది ఒట్టి చేతులతో కాదు. ఓ చేత్తో కర్ర, మరో చేత్తో బగబగ మండే కాగడ పట్టుకొని రక్తం చెందిన లెక్క చేయకుండా సమరాన్ని తలపించేలా కర్రలతో నృత్యం చేస్తారు. మరి ఈ వింతను కల్లారా చూడాలంటే ఇది దేవరగట్టు ఆలూరు నియోజకవర్గం నెరణికి గ్రామ పరిధిలో ఉంది. 800 మీటర్ల ఎత్తులో సువిశాలమైన కొండపైన పార్వతీ పరమేశ్వరులు మాతా సహిత మల్లేశ్వరులుగా వెలిశారు. పూర్వం ఈ కొండపై తపస్సు చేసుకునే మనులను మణి మల్లాసుర అనే రాక్షసులు వేధించేవారు. ఆ రాక్షసుల భారీ నుంచి తమను కాపాడమని మునులు శివుడిని వేడుకున్నారు. రాక్షస సంహారానికి శివ పార్వతులిద్దరూ కాలభైరవ రూపంలో గట్టుపైకి వచ్చారు. 9 రోజుల పాటు రాక్షసులతో యుద్ధం చేశారు. ఇక శివుడి ఉగ్ర రూపానికి తాళలేక రాక్షసులు శరణు కోరారు. ఏటా పిడికెడు రక్తం తమకు ఇవ్వడమే కాక తమ పేర్లతో ఆది దంపతులిద్దరూ ఈ ప్రాంతంలోనే కొలువై ఉండాలని వరమి కోరారు. తాము కోరిన వరం ఇస్తే చనిపోతామని మాట ఇచ్చారు. బోలాశంకరుడైన శివుడు రాక్షసుల కోరిక మేరకు మాల మల్లేశ్వర రూపంలో ఈ కొండపై పూజించబడుతున్నారు. రాక్షస సంహార అనంతరం దసరా దశమి నాడు అర్ధరాత్రి దేవరగట్టు కొండపై మాల మల్లేశ్వర విగ్రహాలకు నెరణికి తాండా కొత్తపేట గ్రామస్తులు కళ్యాణం జరిపిస్తారు. పల్లకీలతో జైత్రయాత్రగా వస్తారు. రాక్షసులతో విజయం సాధించిన శివ పార్వతుల ఆనందం కోసం కర్రలతో వింతైన నృత్యం చేస్తారు. పల్లకీల చుట్టూ కర్రలతో వలయాకారంలో స్వామి అమ్మవార్లను కాపాడుకుంటూ ఆనంద తాండవం చేస్తారు. అదే సంబరం అందరి హృదయాలను ఆశ్చర్యపరిచే నేటి సమరం. ప్రతి ఏటా రక్త గాయాలైనా లెక్క చేయకుండా స్వామి అమ్మవార్ల కోసం కర్రలతో చేసే ఈ సాంప్రదాయ నృత్యం పేరే దేవరగట్టు సమరం.